Mini ప్రపంచానికి స్వాగతం. అధికారుల నియామకంలో కూటమి ప్రభుత్వం మీద అనేక రకాలైన ఆరోపణలు వెల్లువెత్తుతా ఉన్నాయి. కొంతమంది ఉద్యోగ విరమణ చేసిన వారిని కూడా తిరిగి నియమించేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉండటం అనేది వివాదాస్పదంగా మారుతూ ఉంది. పశుసంవర్ధక శాఖ డైరెక్టర్గా పనిచేసిన దామోదర్ నాయుడు పదవీ కాలం ముగిసింది. తిరిగి ఆయన అదే పదవిలో కొనసాగించడానికి కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందన్న వార్త తీవ్రమైన కలకలాన్ని రేపుతా ఉంది. దానికి సంబంధించి పశుసంవర్ధక శాఖలో తీవ్రమైన అసంతృప్తి పెల్లుబుకుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ శాఖ కార్యదర్శి కూడా పదవీ విరమణ చేశారు బుడితి రాజశేఖర్. మరి ఏ కారణం చేత ఆయన పదవీ కాలాన్ని పొడిగించారో తెలియదు, కానీ ఒక సంవత్సరం పాటు ఎక్స్ అఫీషియో కార్యదర్శికి ఆయన పదవీ కాలాన్ని పొడిగించారు. ఆ శాఖలో కూడా చాలామంది సీనియర్ అధికారులు ఈ విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఒకవేళ సమర్థులైన అధికారిని వ్యవసాయ శాఖకి నియమించాలని ప్రభుత్వం భావిస్తే చాలామంది సమర్థులైన ఐఏఎస్ అధికారులు, వ్యవసాయ శాఖను చూడదగిన అనుభవం కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారందరూ కూడా పక్కన పడేసి ఎన్నో సంవత్సరాల పాటు అదే శాఖలో పనిచేసిన బుడితి రాజశేఖర్ని కొనసాగించడం అప్పట్లో తీవ్రమైన చర్చనీయాంశమైంది. దుమారం కూడా రేగింది. ఎందుకంటే బుడితి బుడితి రాజశేఖర్ పూర్తిగా గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వ్యక్తి. ఆయన బహిరంగంగానే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారన్న ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. ఇప్పుడు మరొక వివాదానికి కూటమి ప్రభుత్వం తెరలేపుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఈ దామోదర్ నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన గత ఏడాది పదో నెలలో పశుసంవర్ధక శాఖ డైరెక్టర్గా నియమితులయ్యారు. ఆయన పదవీ కాలం ముగిసింది. ముగిసిన తర్వాత అటువంటి వారిని పక్కన పెట్టాలి. ఎందుకంటే వారి తర్వాత ఎంతోమంది సీనియర్లు ఉంటారు, అర్హత కలిగిన వాళ్ళు ఉంటారు. వారిని ఆ పదవిలో తీసుకొచ్చి వారితో సమర్థవంతంగా సేవలు పొందుకోవాల్సిన ప్రభుత్వం రిటైర్ అయిన వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ అదే పదవిలో వాళ్ళని కాంట్రాక్ట్ విధానంలోనో వేరే పద్ధతిలోనో కొనసాగించడం అనేది తీవ్రంగా విమర్శలకు గురిచేసే అంశంగా కనపడతా ఉంది. ఈ రకంగా రిటైర్ అయిన వాళ్ళందరినీ కూడా ఆయా ప్రభుత్వాలు తిరిగి తిరిగి మళ్ళీ వారికి పదవీ కాలాలు పొడిగించడం కానీ లేదా కాంట్రాక్ట్ విధానంలో తిరిగి అదే పద అదే పదవుల్లో తీసుకొచ్చి కూర్చోబెడితే మరి ఆ పదవి కోసం ఎవరైతే అర్హులు ఉన్నారో మరి వారి సంగతి ఏమిటి అనేది ప్రశ్నార్థకం అవుతా ఉంది. దీని మీద ప్రతి ప్రభుత్వం ఎప్పుడు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా కూడా వారికి ఏదో ఒక కారణం చేత, కులమనో లేదా మతమనో ఏదో ఒక కారణం చేత ఇటువంటి వాళ్ళని కొనసాగించడం అనే దాని మీద తీవ్రమైన దుమారం రేగుతుంది. ఇంకా కొన్ని ప్రభుత్వ శాఖలు ఇప్పటికీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు చాలా కీలకమైన వ్యక్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వారికి సుమారు మూడు వందల కోట్ల రూపాయలు, నాలుగు వందల కోట్ల రూపాయలు బడ్జెట్కు సంబంధించిన అంశాలు కూడా వారికి అప్పగించి ఆ పనులు చేయిస్తా ఉన్నారు. దీని మీద కూడా దుమారం రేగుతూ ఉంది. దాని మీద సమగ్రంగా మరొక వీడియో చేస్తాను. ఇప్పుడైతే దామోదర్ నాయుడు పదవి కొనసాగింపు వ్యవహారం మీద మాత్రం తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. గతంలో ఏ అధికారిని ఆ రకంగా పునర్నియమించడానికి ప్రభుత్వాలు ప్రయత్నించినా కూడా శాఖల నుంచి పెద్దగా వ్యతిరేకత రాలేదు. కానీ ఎందుకు దామోదర్ నాయుడు వ్యవహారంలో మాత్రం ఈ వెటర్నరీకి సంబంధించిన డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగులు, అధికారులందరూ కూడా బహిరంగంగానే ప్రకటనలు చేయటం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం అటువంటి ఆలోచన మానుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో, సమర్థులు ఉన్నారో ఆ తర్వాత వారికి డైరెక్టర్గా పనిచేసే అవకాశం కల్పించాలి. ఇద్దరు ముగ్గురు అధికారులు దానికి సంబంధించి అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారని చెప్తూ ఉన్నారు. వారికి అవకాశం కల్పించాలి. కానీ రిటైర్ అయిన వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ అదే పదవుల్లో కూర్చోబెట్టడం వలన అటు నిరుద్యోగులకు అన్యాయం జరిగిద్ది, ఆల్రెడీ శాఖలో అర్హులుగా ఉన్న వారికి ప్రమోషన్ కోసం కనిపెట్టుకొని చూసేవారికి కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం మీద ప్రభుత్వం ఇప్పటికైనా సీరియస్గా ఆలోచించి ఉద్యోగుల యొక్క విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని దామోదర్ నాయుడు పునర్నియామకానికి మరి బ్రేకులు వేస్తుందని ఆశిద్దాం.